ది అపోలో యూనివర్సిటీ యూనివర్సిటీ ఆఫ్ లీస్టర్ థర్టీ ఫైవ్ లాక్స్ ఫీజ్ ఫర్ త్రీ ఇయర్ బీటెక్ సిఎస్ఈ యూకే నమస్కారం నేను డాక్టర్ విజయమోహన్ సీనియర్ కన్సల్టెంట్ ఫిజిషియన్ కేర్ హాస్పిటల్ హైదరాబాద్ ఈరోజు మనము డయాబెటీస్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం డయాబెటిస్ మీకు అందరికీ తెలిసినట్టుగా పాత జబ్బు షుగర్ వ్యాధి సెవెన్ ఎయిట్ థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి మనకు డయాబెటీస్ అన్నది తెలుసు కానీ కూడా దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి ఎట్లా క్యూర్ చేయాలి ఎట్లా దాన్ని రివర్స్ చేయొచ్చా కంప్లీట్ క్యూరబుల్ కాదా అన్నది ఈ ప్రశ్నలకు మనకు సమాధానం లేదు కానీ ఎన్నో రకాల మందులు ఉన్నాయి దానికి ప్రధాన కారణం అని తెలియదు కాబట్టి మల్టీఫాక్టోరియల్ డిసీజ్ అని చెప్పి డిఫరెంట్ డ్రగ్స్ గ్రూప్ ఆఫ్ దాదాపు ఒక ఫిఫ్టీ సిక్స్టీ టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ ఉన్నాయి ట్యాబ్లెట్స్ ఇంజెక్షన్స్ డయాబెటీస్కి అయినా డయాబెటీస్ ఎందుకు అంత ముఖ్యం అంటే ఈ హై షుగర్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి టార్గెట్ ఆర్గన్ డ్యామేజ్ అని ఉంటుంది అంటే ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ డయాబెటీస్ ఉంటే వాళ్ళకి బ్రెయిన్ ఎఫెక్ట్ కావచ్చు కళ్ళు ఎఫెక్ట్ కావచ్చు హార్ట్ కిడ్నీ నరాలు ఇలాంటి టార్గెట్ ఆర్గన్స్తో వాళ్ళు బాధపడే అవకాశం ఉంటుంది కాబట్టి షుగర్ ఇంతవరకు ఎన్ని సైంటిస్టులు రీసెర్చ్ చేసినా కూడా ఈ ఒక్క మందు తీసుకుంటే తగ్గిపోతుంది పోతుంది షుగర్ మళ్ళీ రాదు అని ఉండదు కాబట్టి ఇండివిజువలిజ్గా ఈ పేషెంట్ ఈ మందుతో తగ్గుతుంది ఈ ఈ పేషెంట్ ఈ మందు తగ్గుతుంది అని మేము డిసైడ్ చేస్తాం కొన్ని పరీక్షలు చేసి సో అయితే ఇప్పుడు ఈ కాలంలో ఏమంటున్నారంటే కొంతమంది రీసెర్చ్ చేస్తూ దాన్ని రివర్స్ చేసేస్తాము రివర్సల్ ఆఫ్ డయాబెటీస్ దాన్ని మొత్తం క్యూర్ చేస్తాము దాని తర్వాత మీరు ఇంకా మందులు వాడాల్సిన అవసరం లేదు అని అంటున్నారు కానీ రెమిషన్ పాసిబుల్ రెమిషన్ అంటే తగ్గడం పాసిబులే క్యూర్ పాసిబుల్ దాని రెమిషన్కి క్యూర్కి చాలా తేడా ఉంది సో క్యూర్ ప్రాబ్లమ్ పాసిబులా కాదా అన్న దాంట్లో రీసెర్చ్ చేస్తే ఇప్పుడు లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఎస్ ఇట్ ఈస్ పాసిబుల్ క్యూర్ ఈజ్ పాసిబుల్ రివర్సల్ ఇస్ పాసిబుల్ అని కొన్ని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు కానీ అది మనకు పూర్తి అవగాహన రావచ్చు మనకు అర్థమయ్యే దానికి ఇంకా ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ పట్టవచ్చు అయితే ఈ ఈ షుగర్ కూడా మనం తీసుకునే ఆహారం పైన ఉంటుంది మనం తీసుకునే ఆహారం మెయిన్లీ ఇఫ్ మన డైట్లో మన ఫ్యామిలీ హిస్టరీలో తర్వాత మన డయట్లో మన ఆహారంలో కనుక షుగర్ సంబంధించింది కార్బోహైడ్రేట్స్ గ్లూకోస్ ఎక్కువ ఉంటే మనకు షుగర్ వ్యాధి కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఫ్యామిలీలో ఎవరికైతే షుగర్ ఉందో పేరెంట్స్కు కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ షుగర్ ఉందో వాళ్ళు షుగర్ రాకున్నా కూడా కొంచెం రెగ్యులర్ ఎక్సర్సైజ్ తర్వాత అవాయిడింగ్ కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ చేస్తే షుగర్ రాకుండా ఉంటుంది ఇది ఎందుకంటే ఇది ఈ షుగర్ అనేది ఒక పది పదిహేను వేల సంవత్సరాల కింద లేదు మనం భూమి పుట్టి ఫోర్ పాయింట్ ఫైవ్ బిలియన్ ఇయర్స్ అయింది అయినా షుగర్ వచ్చి ఒక టెన్ థౌజండ్ ఇయర్స్ అయింది ఎందుకు అంటే అప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ థౌసండ్ ఇయర్స్ కంటే ముందు షుగర్ అనేది లేదు మనుషులు షుగర్ తిన తినేది కాదు ఫస్ట్ రైస్ కూడా అప్పుడు లేదు రైస్ వచ్చి పది పన్నెండు సంవత్సరాలు వేల సంవత్సరాలు అయింది షుగర్ వచ్చి ఎనిమిది పది వేల సంవత్సరాలు అయింది ఇవి రెండు వచ్చిన తర్వాత షుగర్ పెరిగింది అని కొంతమంది సైంటిస్టులు అంటారు కాబట్టి ఈ రెండుని మనం కొంచెం కంట్రోల్గా ఉంచుకుంటే షుగర్ సంబంధించిన కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి మీ షుగర్ కంట్రోలు కొంతమంది మంచి మందులు వాడినా కూడా కంట్రోల్ లేదంటారు అంటే వాళ్లకు ఆ మందులు పనిచేయకుంటే వేరే మందులు నేను అన్నట్టుగా ఎన్నో రకాల మందులు ఉన్నాయి ఇన్సులిన్ ఇంజెక్షన్స్ కూడా ఉంది ఈ రోజుల్లో ఈ ఇన్సులిన్ వీక్లీ వన్ ఇన్సులిన్ ఇంజెక్షను వీక్లీ వన్ ట్యాబ్లెట్ అని కూడా కొత్తగా వచ్చినాయి అది కూడా ప్రయోగాల్లో తెలిసింది అంటే అది కూడా బాగానే పనిచేస్తుంది ఈ ఈ ఈ యాంటీ డయాబెటిక్ డ్రగ్స్ను జెనిటికల్లీ మాడిఫై చేస్తారు అన్నమాట జెంటికల్లీ మోడిఫై చేసి దాని స్ట్రక్చర్స్ను మార్పు చేసి ఎక్కువ రోజులు పనిచేసేట్టుగా చేస్తారు దాని హాఫ్ లైఫ్ అంటాం మేము సాధారణంగా ట్యాబ్లెట్ రోజు సగం రోజు పనిచేస్తుంది ఇప్పుడు వీళ్ళు మనం మార్పులు చేసిన కొత్త డయాబెటిక్ మందులు ఏమైతే ఉన్నదో అది వారానికి ఒక టాబ్లెట్ ఎంత సులువుగా ఉంటుందో చూడండి కొంతమంది రెగ్యులర్గా తీసుకోరు మర్చిపోతారు దాంతో షుగర్ కంట్రోల్ లేదు అది పెద్ద ప్రాబ్లం మన దగ్గర అదేరెంట్స్ అంటే మందులు మీరు రోజు రెండుసార్లు మూడు సార్లు తీసుకోవాలి ఏంటంటే ఒకసారి తీసుకోరు ఒకసారి మర్చిపోతారు అనే ఎనర్షియా అంటారు పేషెంట్ ఎనర్షియా ఇటువంటి వాటికి అన్నిటికీ జవాబు ఏంటంటే వీక్లీ వన్ టాబ్లెట్ వీక్లీ వన్ ఇంజక్షన్ అని కూడా వచ్చాయి అది ఇప్పుడు ఇప్పుడిప్పుడే ప్రాక్టీస్లో ఉంది బాగా పనిచేస్తుంది కూడా మీరు కూడా ట్రై చేయొచ్చు కాబట్టి ఈ డయాబెటీస్ ఒక లైఫ్ స్టైల్ డిసీజ్ నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు లైఫ్ స్టైల్ డిసీజ్ కాబట్టి మీ చేతిలో ఉంది మీ తీసుకునే ఆహారం వాళ్ళు ఏమంటారంటే యు ఆర్ వాట్ యూ ఈట్ యు ఆర్ వాట్ యూ ఈట్ యూ విల్ బీ వాట్ యూ ఈట్ అంటే ఫ్యూచర్లో మీకు ఫైవ్ టెన్ ఇయర్స్ తర్వాత బీబీ షుగర్ హార్ట్ రావద్దంటే ఈరోజే మీరు మంచి డైటరీ డైట్ డిసిప్లిన్ అంటారు డైట్ జంక్ ఫుడ్ తినేసి తినకుండా మానేసి తర్వాత ఈ ఫ్యాట్ ఫుడ్ తినకుండా ఉండి ఫ్రైడ్ ఫుడ్ హై కొలెస్ట్రాల్ హై ఫ్యాట్ హై సాల్ట్ డైట్ హై కార్బోహైడ్రేట్ డైట్స్ అవాయిడ్ చేస్తే మంచిది అవాయిడ్ ఏం చేయాలంటే రైస్ తక్కువ తినండి పప్పు కూర ఎక్కువ తినండి మీ ప్లేట్ని తిప్పేసేయండి సాధారణంగా మనం మన సౌత్ ఇండియాలో అంటే ముందు ఇంత రైస్ పెట్టుకుంటాం పక్కన పప్పు కూర చట్నీ లాగా తింటాం ఆ ప్లేట్ని తిప్పేసి రైస్ తక్కువ చట్నీలాగా రైస్ తిని పప్పు కూర ఎక్కువ తింటే మీకు కొంచెం ఈ కార్బోహైడ్రేట్ లెవెల్స్ తగ్గి షుగర్ లెవెల్ తగ్గి మీకు షుగర్ రాకుండా ఉంటుంది తర్వాత ఫ్యూచర్లో ప్రాబ్లమ్ మీరు డయ డయాబెటీస్ లేకున్నా కూడా రైస్ని తగ్గిస్తే మంచిది ఎందుకంటే ఈ రైస్ కార్బోహైడ్రేట్సే లోపలికి వెళ్ళి లివర్లో ఫ్యాట్గా మారిపోతుంది ఫ్యాట్ చాలా చాలా డేంజరస్ ఆ ఫ్యాట్ ఎక్కువ అక్యుములేషన్ అయిందంటే మీ వెయిట్ పెరుగుతుంది ఫ్యూచర్లో బీపీ వచ్చే అవకాశం ఉంది ఫ్యూచర్లో షుగర్ వచ్చే అవకాశం ఉంది ఫ్యూచర్లో హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి నౌ ఎవ్రీథింగ్ ఈజ్ బాయిలింగ్ డౌన్ టు యువర్ డైట్ మీ ఆహారం కాబట్టి ఈ డై డయాబెటీస్ కోసము సూచనలు సలహాలు తప్పకుండా పాటించాలి మీరందరూ ప్రాబ్లమ్స్ ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకోండి ఎందుకంటే డయాబెటీస్ ఈజ్ అ కిల్లర్ డిసీజ్ అంటారు ఈరోజు నాకు షుగర్ వచ్చింది ఏం పర్వాలేదంటే కాదు కాదు మీకు పదేళ్ళ తర్వాత దాని ప్రాబ్లం రావద్దంటే ఈ రోజు నుండే మీరు ఈ జాగ్రత్తలు పాటిస్తే మీకు ఫ్యూచర్లో డయాబెటీస్ రిలేటెడ్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది ఈ సీజనల్ ఫీవర్స్ గురించి మాట్లాడుకుందాం సీజనల్ ఫీవర్స్ అంటే ఇప్పుడు స్పెషలీ ఇప్పుడు వర్షాకాలం మొదలైంది చాలా చోట్ల జోరుగా వర్షాలు కురుస్తున్నాయి మీకందరు తెలిసినట్టుగానే వర్షాలు కురవగానే దోమలు ఈగలు దానికి సంబంధించి జబ్బులు తరచుగా ఎక్కువ వస్తుంటాయి ఈ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఈ త్రీ మంత్స్ మనకు చాలా ఇంపార్టెంట్ అప్పటికే చాలా హాస్పిటల్లో పేషెంట్స్ నెంబర్ ఆఫ్ పేషెంట్స్ కూడా పెరుగుతున్నారు ఈ సీజనల్ ఫీవర్స్ చాలా పెరిగాయి సింపుల్ వైరల్ ఫీవర్స్ దగ్గర నుంచి బ్యాట్లు ఇన్ఫెక్షన్స్ మొదలైన జబ్బులు వస్తాయన్నమాట కాబట్టి సీజనల్ ఫీవర్స్లో జ్వరము సాధారణంగా జలుబు దగ్గు జ్వరము వాంతులు కడుపు నొప్పి లూజ్ మోషన్తో వస్తారు కామన్గా మనం ఎన్కౌంటర్ అయ్యేది మలేరియా డెంగ్యూ టైఫాయిడ్ హెపటైటిస్ అంటే జాండిస్ ఇలాంటి జబ్బులు సాధారణంగా వస్తాయి ఈ ఈ టైంలో మనం ఎక్కువ కేర్ఫుల్గా ఉండాల్సిన విషయాలు ఏంటంటే మనం మన ఇంటి చుట్టుపక్కన వాటర్ స్టాగ్నేషన్ కాకుండా చూసుకోవాలి నీళ్లు నిలువ ఉండకుండా చూసుకోవాలి తర్వాత పైన వాటర్ ట్యాంక్లో కూడా మధ్య మధ్యలో చెక్ చేస్తుండాలి మనము పూల తొట్టిలు తర్వాత కొబ్బరి చిప్పలు అలాంటివి ఏమైనా వస్తువులు బయట ఉంటాయి దాంట్లో నీళ్ళు ఆగి అక్కడ కూడా దోమలు తయారయ్యి మనకు ఆ దోమకాటు వల్ల వచ్చే జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ జాగ్రత్తగా ఉండదు రెండోది బయట ఫుడ్ ఎక్కువ తినకుండా ఉంటే మంచిది ఎందుకంటే బయట దోమలు అన్ని దానిపైన కూర్చొని ఉంటాయి ఎక్కువ ఫుడ్ తినద్దు అయినంత మట్టుకు ఫ్రెష్ ఫుడ్ డైలీ అప్పుడు చేసిన వంట చేసింది ఏదో పొద్దుంది సాయంత్రానికి సాయంత్రానికి పొద్దున్న తినకుండా ఎందుకంటే ఈ సీజన్లో ఈ వైరస్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ చాలా కామన్గా వస్తాయి ప్లస్ దాంట్లో దీంట్లో చాలా రకాలు ఉంటాయి సింపుల్ వైరల్ ఫీవర్ అంటే ఒక రెండు రోజులు మీకు జలుబు దగ్గు చేసింది కొంచెం రెండు రోజులు మీరు ఏం మందులు వాడకుండా తగ్గిపోవచ్చు దానికి మీరు సింపుల్ వైరసిడ్డమాలు బెడ్ రెస్ట్ మంచి ఫ్లూయిడ్స్ తీసుకుంటే తగ్గొచ్చు కానీ కొన్ని వైరస్ డిసీజ్ ఎట్లా ఉంటాయంటే అది చాలా ఎన్సెఫలైటిస్ బ్రెయిన్ ఫీవరు తర్వాత మైకాడైటిస్ లాంటి పెద్ద సీరియస్ జబ్బులు కూడా ఈ వైరస్ ఇన్ఫెక్షన్తో రావచ్చు కాబట్టి ఈ జ్వరం వచ్చిన దాన్ని మీరు నెగ్లెక్ట్ చేయకుండా జ్వరం కానీ దగ్గు కానీ నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకొని ఇది మామూలు సింపుల్ వైరల్ ఇన్ఫెక్షనా లేదంటే లైఫ్ థ్రెటింగ్ ఇన్ఫెక్షన్సా అన్నది మనం చూసుకోవాలి అజాగ్రత్త పడద్దు సాధారణంగా ఏమవుతుందంటే మనం జ్వరం అనగానే చాలామంది డాక్టర్స్ యాంటీబయాటిక్ రాస్తారు అన్ని జ్వరాలు బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ కాదు అన్ని జ్వరాలకి యాంటీబయాటిక్ అవసరం లేదు కొంతమంది ఒక రోజు జ్వరం కాగానే ఇంజెక్షన్ యాంటీబయాటిక్ ఇంజక్షన్ కూడా ఇచ్చేస్తుంటారు విచ్ ఇస్ రాంగ్ కాబట్టి ఎప్పుడు యాంటీబయాటిక్స్ ఇవ్వాలి ఎప్పుడు ఇవ్వద్దు అనవసరంగా యాంటీబయాటిక్స్ ఇస్తే కడపలో ఉన్న మంచి బ్యాక్టీరియా చనిపోతుంది బ్యాడ్ బ్యాక్టీరియాతో పాటు మంచి బ్యాక్టీరియా కూడా చనిపోతుంది కాబట్టి అనవసరమైన యాంటీబయాటిక్స్ వాడద్దు కొంతమంది ఈ అవేర్నెస్ అవగాహన లేకపోవడం వల్ల కొందరు మనం సాధారణంగా మెడికల్ షాప్లోకి వెళ్ళి యాంటీబయాటిక్ వాడికొని కొనేసుకుంటాం ఇది చాలా ప్రమాదకరం యాంటీబయాటిక్స్ ఎప్పుడు ఇవ్వాలి ఎప్పుడు ఇవ్వద్దు అన్నది ఒక ముఖ్యమైన టాపిక్ సో ఇప్పుడు అందువల్లే సాధారణంగా ఈ ఈ వర్షాకాలం త్రీ సీజన్లో ఈ మందుల షాపులలో యాంటీబయాటిక్సే ఎక్కువ సేల్ అవుతుంటాయి ఎందుకంటే చాలామందికి అవగాహన లేదు కొంతమంది డాక్టర్స్ కూడా అంటే పానిక్ రియాక్షన్ భయపడే అయ్యో జ్వరం వచ్చింది కదా ఒక యాంటీబయాటిక్ ఇచ్చేద్దాం అన్నట్టుగా బిహేవ్ చేస్తుంటారు కాబట్టి యాంటీబయోటిక్ ఎప్పుడు ఇవ్వాలి ఎప్పుడు ఇవ్వద్దు యాంటీబయాటిక్ ఎంత మంచిదో అంత చెడ్డది కూడా దాంతో మనకు నష్టాలు రావచ్చు దాంతో మంచి బ్యాక్టీరియా చనిపోయి దాంతో లూజ్ మోషన్ రావచ్చు దాంతో సైడ్ ఎఫెక్ట్ కూడా రావచ్చు కాబట్టి ఈ ఈ వర్షాకాలంలో వచ్చే జ్వరాల నుంచి కాపాడుకోవాలంటే ఇవన్నీ మీరు పాటించాలి డెంగ్యూ ఫీవర్ ఒకటి డెంగ్యూ ఫీవర్ వచ్చిందంటే ప్లేట్లు తగ్గడము ప్లేట్లెట్ తగ్గడము తర్వాత మొక్కలోంచి కానీ నోట్లోంచి కానీ మోషన్లో కానీ యూరిన్లో కానీ రక్తం రావడము దాంతో బీపీ డౌన్ కావడము ఆర్గన్ ఫెయిల్యూర్కి వెళ్ళడము వెంటిలేటర్ తర్వాత ఒక్కోసారి డెత్ కూడా దారి తీసే అవకాశం ఉంది కాబట్టి ఎంత చిన్న ఇన్ఫె ప్రాబ్లం అయినా కూడా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి అది టైఫాయిడా డెంగీనా లేదంటే మలేరియానా ఇవన్నీ క్షుణ్ణంగా పరీక్షలతో తెలుసుకొని ప్రాబ్లం ఎక్కువ కాన కాకుండా మొదలు జాగ్రత్త పడితే ఈ సీజనల్ ఫీవర్ సీజనల్ ఇన్ఫెక్షన్తో మనం కాపాడుకునే వాళ్ళం అవుతాము పిల్లలు స్పెషల్లీ చిన్న పిల్లలు సో బయట ఫుడ్ తినొద్దు అవాయిడ్ చేయండి స్టోర్డ్ ఫుడ్ ఇంట్లో స్టోర్ చేసిన కూడా తినొద్దు ఎప్పటికప్పుడు వేడిగా అప్పుడు వండిన ఆహారం పదార్థాలు తినాలి సో మీకు చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా వెంటనే మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి ఈ వైరల్ ఫీవర్స్లో కొంచెం కొన్ని నేను అన్నట్టుగా కొన్ని డేంజరస్ ఫీవర్స్ కూడా ఉంటాయి బ్రెయిన్ ఫీవర్ వచ్చిందంటే ప్రాణానికి అపాయం అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి నీళ్లు నిల్వకుండా నిల్వ నిలవకుండా చూసుకోండి ఇంటి దగ్గర నీళ్లు ఫ్రెష్ నీళ్ళు తా తాగండి నీళ్లు కాచి మరిగించి చల్లబరిచి తాగండి తర్వాత స్టోర్డ్ ఫుడ్ అవాయిడ్ చేయండి ఇవన్నీ చిన్న చిన్న సలహాలు పాటిస్తే చాలా మట్టుకు మీకు ఈ సీజనల్ ఫీవర్స్ నుంచి కాపాడుకునేవాడు అవుతారు మనం లైఫ్ స్టైల్ దానికి సంబంధించిన జబ్బుల గురించి మాట్లాడదాం లైఫ్ స్టైల్ డిసీజెస్ ఈ రోజుల్లో మీ అందరికీ తెలుసు లాస్ట్ ఫోర్ టు ఫైవ్ డికేస్ నుంచి మన మానవ జీవన విధానం మనం తీసుకునే ఆహారంలో చాలా గొప్ప మార్పులు వచ్చాయి దీనివల్ల మనకు ఎంత మంచి జరుగుతుంది ఎంత చెడ్డ జరుగుతుంది అన్నది చాలాసార్లు రీసెర్చ్ చేశారు డిస్కస్ చేశారు దాంతో ఏమవుతుందంటే ఇప్పుడు లైఫ్ స్టైల్ డిసీజెస్ అన్నది చాలా ముఖ్యం ఇంపార్టెంట్ ప్లేస్లో ఉంది అంత శాస్త్రజ్ఞులు కూడా దీనిపైన చాలా టెస్ట్లు అవి చేస్తున్నారు ఈ మనం ఈ మధ్యలో వింటున్నాము యంగ్స్టర్స్ కూడా హార్ట్ అటాకు బీపీ షుగర్ వస్తుంది కాబట్టి వీటన్నిటికీ కారణం ఏంటి అని రీసెర్చ్ చేస్తే మన జీవన మానవ జీవన శైలిలో వచ్చిన మార్పులే దీనికి కావాలంటే మేము మనం లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటాం అనమాట లైఫ్ స్టైల్ రిలేటెడ్ డిసీజెస్ ఇవి ఏంటిది బీపీ హై షుగర్ హార్ట్ ప్రాబ్లమ్స్ బ్రెయిన్ ప్రాబ్లమ్స్ కిడ్నీ ఇవన్నీ ఈ రోజుల్లో తక్కువ వయసు ఉన్నవాళ్ళకి అంతకుముందు ఈ జబ్బులన్నీ పెద్దవాళ్ళకి వచ్చే వచ్చే జబ్బులు అని అనుకునేవాళ్ళం ఈవెన్ క్యాన్సర్ కూడా యంగ్ పీపుల్లో కూడా వస్తుంది దీని అన్నిటికీ కారణం ఏంటంటే ఇప్పుడు కొంతమంది గ్రూప్ ఆఫ్ సైంటిస్ట్ ఏమంటున్నారంటే డయట్ మనం తీసుకునే ఆహారం చాలా ముఖ్యము దానివల్లే చాలా జబ్బులు వస్తాయి అన్ని రోగాలు మొదలయ్యేది ఇక్కడ నుంచి అని అంటున్నారు చాలా మటుకి డయట్ రిలేటెడ్ డిసీజ్లో బీపీ షుగర్ కొలెస్ట్రాలు ఓవర్ వెయిట్ తర్వాత ఈ అల్జైమర్స్ అనే రోగము తర్వాత ఈవెన్ క్యాన్సర్స్ కూడా మన తినే ఆహారంలో వచ్చే మార్పులతో వస్తుంది అని అని కూడా అంటున్నారు ఈ మధ్యలో మనం వింటూనే ఉన్నాము ఈ ప్లాస్టిక్ అనేది మనం ఎక్కువ యూజ్ చేస్తాం ఎంత ప్రచారం చేసినా ప్లాస్టిక్ వాడద్దు వాడొద్దు అన్నా కూడా అది మన మన దైనందిన జీవితంలో నుంచి పోవట్లేదు ప్రతి దాంట్లో మనం ప్లాస్టిక్ వాడతాం కాబట్టి ఆ ప్లాస్టిక్ మనకు బాడీలో కూడా వెళుతుంది మైక్రోప్లాస్టిక్స్ అది బాడీలో వెళుతుంది దాంతో కూడా కొన్ని రోగాలు వస్తాయి అయితే ఈ జీవన శైలిలో శైలితో వచ్చే రోగాలలో నేను అన్నట్టుగా బీపీ షుగర్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇవన్నీ కడుపులో మనం తినే ఆహారం మూలాన వస్తుంది అంటారు మన తినే ఆహారంలో మంచి ఆహారం చెడు ఆహారం అని రెండు ఉంటాయి ఇప్పుడు ఎక్కువ ఫ్యాట్ ఎక్కువ ఉప్పు ఎక్కువ ఫ్రైడ్ ఐటమ్స్ ఇవన్నీ మంచి ఫుడ్ కాదు ఎందుకు మంచి ఫుడ్ కాదు అంటే మన బాడీలో మన బాడీలో నార్మల్ హ్యూమన్ బాడీలో ఒక ఫోర్ ట్రిలియన్ సెల్స్ ఉంటాయి మొత్తం బాడీలో లోపల బయట స్కిన్ బోన్స్ లంగ్స్ అని ఫోర్ ట్రిలియన్స్ నాలుగు ట్రిలియన్ సెల్స్ ఉంటాయి కానీ మన కడుపులో ఉన్న బ్యాక్టీరియా గట్ మైక్రోబైటో అంటాం అది ఒక టెన్ ట్రిలియన్స్ ఉంటాయి అంటే మన హోల్ బాడీలో ఫోర్ ట్రిలియన్స్ తర్వాత కడుపులో ఉన్న బ్యాక్టీరియా మాత్రమే సెల్స్ అంటే బ్యాక్టీరియా మాత్రమే ఒక టెన్ ట్రిలియన్స్ ఉంటాయి దాంట్లో గుడ్ బ్యాక్టీరియా బ్యాడ్ బ్యాక్టీరియా మనం మనం ఉండే అట్మాస్ఫియర్లో చాలా బ్యాక్టీరియా వైరస్ ఉంటాయి మనం ప్ర ప్రతిసారి గాలి తీస్తున్నప్పుడు తింటున్నప్పుడు దాంట్లో మన బ్యాక్టీరియా మిలియన్స్ ఆఫ్ బ్యాక్టీరియా వైరస్ లోపలికి వెళ్తుంది కానీ దేవుడు మనకు ఒక ఇమ్యూన్ సిస్టమ్ అని ఒకటి ఇచ్చాడు ఆ ఇమ్యూన్ సిస్టమ్ వల్ల ఇవి మనకు సాధారణంగా రోగం రాదు కానీ వచ్చే అవకాశం ఉంటుంది మనం తినే ఆహారంలో యాజ్ ఐ సెడ్ మంచి ఆహారం చెడు ఆహారం ఈ ఈ కడుపులో ఉండే బ్యాక్టీరియా మైక్రోబయోటా గుడ్ బ్యాక్టీరియా బ్యాడ్ బ్యాక్ రెండు ఉంటాయి మంచి గుడ్ ఫుడ్ ఈజ్ గుడ్ ఫర్ గుడ్ బ్యాక్టీరియా బ్యాడ్ ఫుడ్ ఈజ్ బ్యాడ్ ఫర్ గుడ్ ఫార్ బ్యాడ్ బ్యాక్టీరియా అంటే మనం తినేది బయట ఈ జంక్ ఫుడ్ ఫ్రైడ్ ఫుడ్ ప్రాసెస్డ్ ఫుడ్ టిండ్ ఫుడ్ స్టోర్డ్ ఫుడ్ ఇవన్నీ మంచిది కాదు ఈ ఈ రోజుల్లో ఈ యూత్ యంగ్స్టర్స్ అందరూ దే ఆర్ గెట్టింగ్ అట్రాక్టెడ్ టు అవుట్ సైడ్ ఫుడ్ ఈ బయట నుంచి ఆర్డర్ చేసి ఆన్లైన్ తెప్పించుకోవడము లేదంటే స్ట్రీట్లో ఫాస్ట్ ఫుడ్ ఇవ్వడము జంక్ ఫుడ్ వీళ్ళన్నీ జంకీస్ అంటాం మనం ఈ జంక్ ఫుడ్ కూడా ఇప్పుడు ఏం కాకపోవచ్చు ఓర్ ఏ పీరియడ్ ఆఫ్ టైం ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ డౌన్ ద లేన్ దాంతో వచ్చే రోగాలు ఎన్నో ఉంటాయి కాబట్టి యంగ్స్టర్స్లో ఈ వచ్చే రోగాలలో ఈ బీపీ షుగర్ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ మోస్ట్లీ ఈ మనం తీసుకునే ఆహారం వల్ల వస్తుందని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు కాబట్టి ఎవ్రీథింగ్ ఈజ్ బాయిలింగ్ డౌన్ టు హార్ట్ ఆల్ ఐఎమ్ సారీ అప్డౌన్ అండ్ టమ్మీ దీంట్లో గట్ బ్యాక్టీరియా గుడ్ బ్యాట్ బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి మనం మంచి ఆహారం మంచి ఆహారం అంటే ఎక్కువ వెజి కూరగాయలు ఎక్కువ ఫ్రూట్స్ తక్కువ ఫ్యాట్ తక్కువ ఉప్పు తక్కువ కార్బోహైడ్రేట్స్ ఈ రైస్ షుగర్ దీంట్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి ఈ కార్బోహై ముందేమో ఫ్యాట్ ఎక్కువ డేంజర్ అనేవాళ్ళము ఇప్పుడు ఫ్యాట్ కొంచెం తీసుకుంటే పర్వాలేదు అని శాస్త్రజ్ఞం చెప్తున్నారు కానీ ఇప్పుడు మెయిన్ ఏంటంటే కార్బోహైడ్రేట్స్ కార్బోహైడ్రేట్స్ అంటే షుగర్ స్వీట్స్ రైస్ ఇవన్నీ కార్బోహైడ్రేట్స్ కూడా మనం తిన్న తర్వాత దే విల్ గెట్ కన్వర్టెడ్ ఇన్ టు ఫ్యాట్ ఇన్ ద లివర్ కాబట్టి రైస్ తక్కువ చేయాలి షుగర్ తక్కువ చేయాలి స్వీట్ తక్కువ చేయాలి చేస్తే అది మన గుడ్ బ్యాక్టీరియాను పెంచి బ్యాడ్ బ్యాక్టీరియాను తగ్గిస్తుంది ఈ రెండిటి మధ్యలో వారు జరుగుతుంది అనమాట గుడ్ అండ్ బ్యాడ్ బ్యాక్టీరియా కడుపులో మైక్రో మైక్రో బ్యాక్టీరియా సో ఇది డిస్బ్యాలెన్స్ డిస్బయోసిస్ అంటాం వాళ్ళు మనం సింబయోసిస్లో బతుకుతున్నాం అంటే వాళ్ళు ఉన్నందుకే మనం బతుకుతున్నాం మనం ఉన్నందుకే వాళ్ళు బతుకుతున్నారు ఆ బ్యాక్టీరియా లేనిది మనం ఉండలేము మనం లేనిది బ్యాక్టీరియా ఉండలేదు మనకు అవసరం కానీ బ్యాడ్ బ్యాక్టీరియా కూడా లోపలికి వెళ్తుంది కాబట్టి దానికి తగిన ఫుడ్ మనం ఇవ్వద్దు నేను చెప్పినట్టుగా ఫ్రైడ్ ఫుడ్ స్పైసీ ఫుడ్ స్టోర్డ్ ఫుడ్ ఓవర్ హీటెడ్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్ వాడు రెండు నిమిషాలు మీకు చేసి ఇచ్చేస్తాడు తర్వాత స్టోర్డ్ ఫుడ్ ప్రాసెస్ ఫుడ్ ఇవన్నీ ఫుడ్ తినకుండా ఉంటే ఫ్యూచర్ అవాయిడ్ చేయాలి అయినంత మట్టుకు ఎక్కువ కూరగాయలు ఎక్కువ ఫ్రూట్స్ తినాలి తింటే ఈ రైస్ ఫ్యాట్ ఉప్పు తక్కువ ఉన్న పాపడ్స్ చిప్స్ పొటాటో చిప్స్ పొటాటో మంచిదే కానీ మీరు ఉట్టి బాయిల్ పొటాటో తింటే మంచిది చిప్స్ తినొద్దు ఫ్రెంచ్ ఫ్రైస్ తినొద్దు ఇవన్నీ చాలా మనం జాగ్రత్తగా ఉంటే ఫ్యూచర్లో ప్రాబ్లం ఈ లైఫ్ స్టైల్ రిలేటెడ్ డిసీజెస్ ఏవైతే యంగ్స్టర్స్కి వస్తుందో ఈ రోజుల్లో అది తగ్గించిన వాళ్ళం అవుతాం సో కాబట్టి మై డియర్ వ్యూర్స్ మీరు తీసుకునే డైట్ మీద ఎక్కువ ఫోకస్ చేసి అవాయిడ్ ఈటింగ్ ఆల్దో జంక్ ఫుడ్ సలడ్ చాలా మంచిది అంటే రా వెజిటేబుల్స్ దాంట్లో ఫైబర్ ఉంటుంది ఫైబర్ ఈజ్ గుడ్ ఫుడ్ ఫర్ గుడ్ బ్యాక్టీరియా మనకు అవసరం లేదు ఫైబర్ మనం డైజెస్ట్ చేయలేము కానీ మనం డైజెస్ట్ చేయలేని తను తింటుంది అన్నమాట ఏది గుడ్ బ్యాక్టీరియా కాబట్టి ఈ డయట్ గురించి చాలా ఇంపార్టెంట్ అసలు ఈ లాస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి ఎక్కువ రీసెర్చ్ దీని మీద దీనిపైన జరుగుతుంది సో టేక్ గుడ్ ఫుడ్ విచ్ ఇస్ గుడ్ ఫర్ యువర్ గుడ్ బ్యాక్టీరియా థ్యాంక్ యూ వెరీ మచ్ Sir, వన్ లైఫ్ lesson what మెడిసిన్ has taught you. Whatever you can do without expecting. బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు యు ఆర్ ఎ డాక్టర్ ఫర్ ఎ కాజ్ సర్ అంతే అల్కొచిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తారు